Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome to Amaravati ముచ్చట్లు. మనం వచ్చేసి ఇప్పుడు ఏపీసీఆర్డీఏ బిల్డింగ్కి ఎదురుగా ఉన్న ఈ కాన్ఫిడెన్స్ హాల్కి సంబంధించి పనులు అయితే చూస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి టైము ఈరోజు వచ్చేసి 22వ తారీఖు ఏప్రిల్ 4:52 అయితే అవుతుంది. ఈ వీడియో రికార్డ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది చూద్దామని చెప్పి అయితే వచ్చాం. మనం ఈ వీడియో పెట్టి ఒక 4 రోజులు అయితే అవుతుంది. కొంచెం అటు వెళ్ళి అయితే చూద్దాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ దీనికి సంబంధించి బిల్డింగ్ పనులు అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారండి. మీకు కొంచెం అటు వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, ఇటు వచ్చేసి ఈ సైడ్ వాళ్ళకి ఇటు పక్కన మొత్తం ఈ సైడ్ వాళ్ళకి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. మొన్న మనం వచ్చినప్పటికి ఇప్పటికి చాలా పనులు అయితే చేశారు. ఇదిగోండి, ఈ స్లాబ్కి సంబంధించి పనులు అయితే సెట్ చేసుకుంటున్నారు ఫ్రేమ్స్. అటు కూడా చూసుకుంటే అవి మొత్తం ఆ బిల్డింగ్కి సంబంధించి ఫ్రేమ్లు అయితే ఎక్కిస్తున్నారు. మనం వచ్చినప్పుడు ఓన్లీ సైడ్ వాళ్ళకి సంబంధించిన అయితే ఉన్నాయి. ఇవాళ చూడొచ్చు మొత్తం ఎలా అయితే చేశారో. మొత్తం సైడ్ వాళ్ళకి మొత్తం చేస్తున్నారు. ఇటు కూడా మొత్తం ఈ బిల్డింగే రావాలి, దీనికి సంబంధించి పనులు. అటు పక్కన వచ్చేసి ఫ్లోర్కి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. ఇవి చూస్తున్నారు కదా, మొత్తం అటు పక్కనేమో స్లాబ్కి సంబంధించి ఆ పిల్లర్లకి వేసే పనులు అయితే చేస్తున్నారు. మీకు అటు వెళ్ళి చూపిస్తా కొంచెం. ఇవి చూడండి, మొత్తం వీటితో ఎక్సలేటర్స్తో వీటితో అయితే పైకి అయితే లేపుతున్నారు అనమాట. ఫ్రేము సెట్ చేసుకుంటున్నారు. అటు వెళ్ళి చూపిస్తే మీకు కొంచెం అర్థమవుతుంది, చూపిస్తాను. దీనికి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు ఇక్కడ. ఈ స్లాబ్ ఇది రూమ్ లాగా అయితే ఉంది దీనికి. ఇది కూడా 6 నెలల్లో టార్గెట్ అయితే ఇచ్చారండి. కానీ చాలా స్పీడ్గానే చేస్తున్నారు ఈ పనులు. అటువైపే బిల్డింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా అటువైపును ఇటు పక్కన కూడా మొత్తం. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇదిగోండి, అటువైపు చాలా వరకు అయితే ఈ సిప్స్ రాయలతో పనులు అయితే చేశారు. చూస్తున్నారు కదా. ఈ కాన్ఫిడెన్స్ హాల్కి సంబంధించి పనులు కూడా చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి. ఇటు పక్కన ఈ షెడ్డుకు పనులు అయితే చివరి వరకు అయితే పూర్తి చేశారు. అదే పనులు చేస్తున్నారు. అలానే ఇటు పక్కన ఇప్పుడు ఈ బిల్డింగ్ పనులు అయితే చేస్తున్నారు చూడండి. చూశారు కదా, వర్కర్స్తో కలకల్లాడుతుందండి ఈ ఏరియా మొత్తం. అదిగోండి, అక్కడ సిప్స్ రాళ్ళతో అయితే గోడ కడుతున్నారు.
చూసారు కదా, ఇటు పక్కన చూసినా కానీ ఈ జేసీబీలు, ఈ ఎక్సలేటర్స్, ఈ క్రేన్స్ అయితే ఉన్నాయి. ఎండలో కూడా ఈ వర్కర్స్ పనులు అయితే ఆపకుండా అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి లోన ఈ పిల్లర్కి సంబంధించి జాయింట్స్ అయితే చేసుకుంటున్నారు. ఇది వచ్చేసి వాల్ అనమాట, ఎంట్రన్స్ వాల్. ఇది చూసాం కదా. ఇప్పుడు ఏపీసీఆర్డీఏ బిల్డింగ్కి సంబంధించి పనులు కూడా అయితే చూద్దాం ఒకసారి. ఆడికెళ్ళి అయితే చూపిస్తాను మీకు. Welcome to Amaravati ముచ్చట్లు. మనం ఇప్పుడు వచ్చేసి ఈ అమరావతిలో ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ పనులు ఎలా జరుగుతుంది ఏంటని చూపిద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ amaravati ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఇది మీరైతే చూస్తున్నారు కదా, ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ దగ్గర అయితే ఉన్నాం మనం. ఇక్కడ పనులు అయితే చాలా పనులు అయితే చేస్తున్నారు. అలానే ఇటు ఎదురు ఎంట్రన్స్లో సైడ్ వాళ్ళకైతే పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు ఐకానిక్ మిక్సర్ కూడా అయితే వచ్చింది కదా, మొత్తం చేసుకొని వచ్చి అయితే ఈ సైడ్ వాళ్ళు అయితే కడతానికి పనులు అయితే జరుగుతున్నాయి. అలానే మొత్తం ఇది ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ మొత్తం 3.6.2 ఎకరాల్లో బిల్డింగ్ ఒకటే 1.10 ఎకరంలో అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి G+7 floors అనమాట. ఈ 7 ఫ్లోర్స్లో ఈ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అలానే మీరు ఎంట్రన్స్లో మీరు చూసుకుంటే అక్కడ ఏ సింబల్ ఆకారంలో అయితే ఉంది కదా, అది వచ్చేసి నమస్కారం చేస్తున్నట్లయితే దాన్ని అలా సెట్ చేశారనమాట. మీకు తెలిసిందే, అంతకుముందు పోలింగ్ అయితే పెట్టారు దీనికి సంబంధించి. ఇది వచ్చేసి డిజైన్ 10 డిజైన్ అనమాట. సెలక్షన్ అయితే జనాల అభిప్రాయాన్ని బట్టి సెలక్షన్ అయితే ఎక్కువ ఓట్స్ రావడం వల్ల దీన్ని అయితే ఈ డిజైన్ అయితే చేస్తున్నారు. ఇది చాలా వరకు స్పీడ్గా అయితే జరిగిందండి. చాలా పనులు అయితే స్పీడ్గా చేస్తున్నారు. మొత్తం ఈ అమరావతిలో ఫస్ట్ కన్స్ట్రక్షన్ పూర్తి అయ్యేదైతే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ అనమాట. ఇది మొత్తం వచ్చేసి ఈ 230 కోట్ల రూపాయలతో గతంలో టెండర్లు అయితే వేశారు. అలానే ప్రస్తుతం ఇప్పుడు ఇది పెండింగ్ పనులకు 160 కోట్లతో కేసీపీ అనే కాంట్రాక్ట్ వారైతే తీసుకొని ఈ పనులు అయితే చేస్తున్నారు. మీరు అప్పుడు మనం పెట్టాం కదా ఒక 5 రోజుల క్రితం ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ సంబంధించి. అలానే దీనికి అప్పుడు దీనికి ఎదురుగా స్లాబ్ అయితే వేస్తున్నారండి. అది అయితే పూర్తి అవ్వలేదు. ఇప్పుడు ఆ కింద స్లాబ్ అయితే వేసి సైడ్ వాల్ అయితే చేస్తున్నారు. అలానే దాని వెనకమాల బ్యాక్ సైడ్ ఉన్న బిల్డింగ్ కూడా అయితే మనం చూసాము. ఇప్పుడు కూడా అటు వెళ్ళి మనం చూద్దాం కొద్దిగా ఎంతవరకు జరుగుతుంది ఏంటి అన్నది. చూస్తున్నారు కదా, ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. మనం ఎప్పటికప్పుడు amaravati videos అప్డేట్ చేస్తూ ఉంటాం. అలానే లోన ఇంటర్నల్గా చేసే వర్క్స్కి సంబంధించి మెటీరియల్ మొత్తం అయితే వచ్చింది. మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు అన్నీ ఎలా ఉన్నాయో. ఐటమ్ అయితే రెడీగా అయితే ఉందండి. పనులు కూడా చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. చూశారు కదా. మీకు ఇప్పుడు అటు పక్కన వెళ్ళి అటు కూడా చూపిస్తాను ఒకసారి.
ఇదిగోండి ఇటు సైడ్ వాళ్ళు కూడా మొత్తం కట్టారు. మీకు ఇప్పుడు అటువైపు వెళ్ళి చూపిస్తాను. ఈ సైడ్ వాళ్ళకి సంబంధించి పక్కన గోడను అయితే చేస్తున్నారు. అలానే ఇటు పక్కన రంగులు మొత్తం అయితే పూర్తి చేశారు. ఇటు ఎదురుగున్న ఫ్రేములు సెట్ చేసుకుంటున్నారు మొత్తం. పవర్ సేఫ్టీ బిల్డింగ్ అనమాట. Fire safety power house utility building అనమాట ఇది. దీనికి వచ్చి పనులు అయితే చూడండి పెట్టాం కదా, 3 రోజుల క్రితం పెట్టిన వీడియోలో చూపించాను మీకు. ఇది చేశారు. అలానే ఇదిగో ఇటు పక్కన బోర్ అయితే వేస్తున్నారు. వీటికి సంబంధించి పనులు కూడా చాలా చేస్తున్నారండి స్పీడ్గానే. ఇదిగో పైన వెల్డింగ్ పనులు అయితే చేస్తున్నారు. ఇది కూడా సేమ్ ఈ బిల్డింగ్కి ధీటుగానే ఉందన్నమాట. ఈ ఫైర్ పవర్ హౌస్ ఇది. ఓకే అండి, ఈ వీడియో ఎక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి.